So hi hello friends, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. pm కిసాన్ ఈ జాబితాలో ఉన్నటువంటి వారికి pm కిసాన్ పదిహేడవ విడత డబ్బులు జమ చెక్ చేయండి. ఇక్కడ లింక్ ఉంది. పి ఈ జాబితాలో ఉన్న వారికి pm కిసాన్ పదిహేడవ విడత డబ్బులు జమ చెక్ చేయండి. ఇక్కడ లింక్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. రాష్ట్రంలో రైతులను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు, వారిని వ్యవసాయ రంగంలో నిమగ్నం చేసేందుకు ప్రభుత్వం అనేక పథకాలు రూపొందిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ప్రధానమంత్రి కిసాన్ యోజన ప్రారంభించింది. దీని ద్వారా ప్రభుత్వం ఆర్థిక ఉద్దీపనను ఉద్దేశిస్తుంది. మూడు విడతలుగా ఈ విడుదల చేస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనేది ప్రతి సంవత్సరం రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఈ పథకం ద్వారా ఇప్పటికే పదహారు విడతలు రైతుల ఖాతాలో జమ కాగా పదిహేడవ విడత అతి త్వరలో జమ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ డబ్బు జాబితాలో మీ ఖాతాలో ఎప్పుడు జమ అవుతుందనే సమాచారం ఇక్కడ ఉంది. pm kisan yojana సొమ్ము అనేది ప్రతి సంవత్సరం మూడు వాయిదాల్లో జమ చేయబడుతుంది. మొదటి విడత ఏప్రిల్ నుండి జూలై నెలలో జమ చేయబడుతుంది. రెండో విడత ఆగస్టు నుండి నవంబర్ వరకు జమ చేయబడుతుంది. మరియు మూడో విడతలో జమ చేయబడుతుంది డిసెంబర్ నుంచి మార్చి వరకు. కాబట్టి పదిహేడవ భాగం త్వరలో విడుదల చేయవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.